Please share and subscribe for more updates. టాలీవుడ్లో పెద్దగా చర్చకెక్కిన ఫోర్టీన్ Reels Plus మరియు Eros International మధ్య పెండింగ్లో ఉన్న ఆర్థిక వివాదం ఇప్పుడు కోర్టు వెలుపల, అవుట్ ఆఫ్ కోర్ట్ పరిష్కారమైందనే సమాచారం సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ సెటిల్మెంట్తో పాటు చాలా కాలంగా డౌట్లో ఉన్న Akhanda two విడుదల తేదీపై కూడా క్లారిటీ వచ్చిందని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. వివాదమేంటి? ఫోర్టీన్ Reels Plus, Eros మధ్య ఉండిన డబ్బుల క్లెయిమ్ల కారణంగా release schedule stuck, distribution clarity లేకపోవడం, ప్రమోషన్లు అటకెక్కడం లాంటివి జరిగాయి. కోర్టులో దీర్ఘకాలంగా నడిచే లీగల్ ప్రక్రియ వల్ల మూవీ టీంకే కాకుండా థియేటర్ ఓనర్లకు కూడా క్లారిటీ లేకుండా పోయింది. ఇప్పుడు ఏం మార్చింది? ఇప్పుడొచ్చిన సమాచారం ప్రకారం రెండు సంస్థలు అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్కి ఒప్పుకున్నాయి. పెండింగ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ క్లియర్ అయ్యాయన్న ప్రచారం. దాంతో రిలీజ్పై ఉన్న అడ్డంకులు తొలగినట్లు సమాచారం. రిలీజ్ డేట్ అప్డేట్. ఇండస్ట్రీ లోపలి వర్గాల ప్రకారం Akhanda two December పన్నెండున గ్రాండ్ రిలీజ్, డిసెంబర్ పదకొండున ప్రత్యేక ప్రీమియర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇది ట్రేడ్ సర్కిల్స్లో బలంగా వినిపిస్తున్న న్యూస్ అయినప్పటికీ ఇప్పటివరకు నిర్మాతల నుంచి లేదా అధికారిక బ్యానర్ల నుంచి ఒఫీషియల్ ప్రెస్ నోట్ రాలేదు. ఇది నిజమా లేక రూమరా? ఇక్కడే నువ్వు తెలివిగా ఉండాలి. ఫ్యాక్ట్: సెటిల్మెంట్ వార్తలు వినిపిస్తున్నాయి. ఫ్యాక్ట్ కాదు, అధికారిక కన్ఫర్మేషన్ వచ్చింది అనే క్లెయిమ్. అంటే ఇది ఇండస్ట్రీ టాక్ లెవెల్ న్యూస్ మాత్రమే, అంటే ప్రెస్ స్టేట్మెంట్ కాదు.